హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో గోబీతో ఎంతో టేస్టీగా ఉండే రైస్ రెసిపీని చూపించబోతున్నాను. జనరల్గా మనం ఎప్పుడు చేసుకునే రైస్ రెసిపీలు కాకుండా గోబీతో ఎగ్ని కూడా యూస్ చేస్తూ ఎంతో టేస్టీగా డిఫరెంట్గా ఉండే ఈ రైస్ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. లంచ్ బాక్సులకు కూడా ఎంతో పర్ఫెక్ట్గా సెట్ అయ్యే ఈ గోబీ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫ్రెష్గా ఉన్న కాలీఫ్లవర్ని తీసుకుని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్లవర్ షేప్లో వచ్చేలాగా కొంచెం పెద్ద సైజులో ముక్కలు ఉండేలాగా కాడల్ని తీసేసి ఈ విధంగా సెపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గోబీని ఫ్రై చేసుకోవడం కోసం ఒక బౌల్లోకి ఒక ఎగ్ని వేసుకుని దాన్ని బాగా బీట్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగినట్లుగా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్టు, ఒక టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని కూడా వేసుకుని ఎగ్లో అంతా కలిసేలాగా ఎక్కడ లంప్స్ అనేవి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మంచి క్రిస్పీనెస్ రావడం కోసం one and half tablespoon వరకు మైదా పిండి, one and half tablespoon వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. మీకు ఎగ్ అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేసి కూడా ఈ ప్రాసెస్ని చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఎక్కడ లంప్స్ అనేది లేకుండా ఎగ్లో అంతా కలిసేలాగా, అలా అని మరీ గట్టిగా కాకుండా కొంచెం పల్చగా ఉండేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం కలుపుకున్న ఎగ్ మిక్స్లోకి ఒక్కొక్కటిగా గోబీ పీస్ని వేసుకుని ఇలా లైట్గా కోట్ చేసుకుంటూ ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వదలాలి. ఆయిల్లో మరీ ఎక్కువగా కాకుండా ఆయిల్కి సరిపడేంత వరకు మాత్రమే వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి గోబీ పీసెస్ అనేది కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా గోబీ పీసెస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయో. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఎక్సెస్ ఆయిల్ కనుక ఏమైనా ఉన్నట్లయితే ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గోబీ పీసెస్ని కాసేపు పక్కన పెట్టుకుని ఇప్పుడు రైస్ని ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద ఏదైనా కడాయిని కానీ లేదంటే ఏదైనా గిన్నెని కానీ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టీ స్పూన్ వరకు వెల్లుల్లి ముక్కలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తినే స్పైసీనెస్కి తగినట్లుగా ఐదారు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మంచి టేస్ట్ కోసం రెండు బీట్ చేసుకున్న ఎగ్స్ని వేసుకుని ఇలా ఎగ్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గోబీని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఉడికించుకున్న బాస్మతి రైస్ని రెండు కప్పుల వరకు యాడ్ చేస్తున్నాను.
మీ దగ్గర బాస్మతి రైస్ కనుక అవైలబుల్గా లేకపోతే రెగ్యులర్గా వాడుకునే రైస్తో కూడా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, రెండు టేబుల్ స్పూన్ వరకు green chilli sauce, half table spoon వరకు సోయా సాస్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఫైనల్గా మంచి ఫ్లేవర్ కోసం శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఒక చిన్న కప్పు వరకు వేసుకుని రైస్లోకి ఈ ఫ్లేవర్స్ అంతా బాగా పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న సాసెస్లో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి రైస్లోకి సాల్ట్ అనేది ఎక్కువగా పట్టదు. చూసుకుని సాల్ట్ సరిపోకపోతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అడ్జస్ట్ చేసుకుని వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని వేడి వేడిగా గోబీ ఫ్రైడ్ రైస్ని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా రెస్టారెంట్ స్టైల్లో బయటకు వెళ్ళే అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా గోబీ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.